మహిళలు ఆర్థికంగా ఎదగడమే తమ లక్ష్యమని, వారిని కోటీశ్వరులను చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. రాష్ట్రంలో ఇప్పటికే ఇరవై వేల కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు అందించామని ఆయన చెప్పారు. మహిళా శక్తిని పెంచేందుకు చేపల విక్రయ వాహనాలను హైదరాబాద్లోని ప్రగతి భవన్లో ముప్పై ఆరు మంది స్వయం సహాయక బృంద మహిళలకు ఆయన అందజేశారు. రాష్ట్రంలోని నలభై ఆరు వేల చెరువుల్లో చేపల పెంపకం కోసం నూట ఇరవై రెండు కోట్లు విడుదల చేశామని, మహిళలు దీన్ని వినియోగించుకోవాలని మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు.
చేపల్ని కట్ చేయటమే కాకుండా రెడీ టు కుక్, వంట చేయటానికి పనికొచ్చే విధంగా అన్ని చేపలను తయారు చేసి విక్రయించే కార్యక్రమానికి వాహనాలు పనికొచ్చే విధంగా లోపలంతా తయారు చేపించి ఆ వాహనాలన్నింటినీ మీకు అందిస్తా ఉన్నారు. చేపల్ని వదలటానికి నూట ఇరవై రెండు కోట్లు, ఒక వంద ఇరవై రెండు కోట్ల రూపాయలని ఒకటేసారి వారు శాంక్షన్ చేయించుకొని వెళ్ళారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై రెండు కోట్ల రూపాయలతో విడుదల చేసేటువంటి చేపలు కానీ రొయ్యలు కానీ భవిష్యత్తులో మహిళా సంఘాలకే ఈ కార్యక్రమాన్ని కూడా ఒప్పజెప్తామని.
మరి నూట ఇరవై రెండు కోట్లతో బడ్జెట్ తో ఎనభై నాలుగు కోట్లతో చేపల్ని, అట మూడు రకాల చేపల్ని ఆ పర్సంటేజ్ ప్రకారంగా చెరువులలో ఇడిసి, ఈసారి ఇడిచిన ఈ నలభై ఆరు వేల చెరువుల మీద ఖచ్చితంగా ఒక బోర్డు పెడతా ఉన్నాం. ఆ మత్స్య సహకార సంఘం పేరేంది, అధ్యక్షుడు ఎవడు, ఎంతమంది డైరెక్టర్లు, పోలీస్ స్టేషన్ పేరు, ఎన్ని చేపలు ఇడిచినాం, ఎన్ని రకాలు ఇడిచినాం, దాని విలువెంత, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా కార్యక్రమాలు తీసుకుంటున్నాం.